తవ్వి రాళ్ళనన్నింటినీ ఏరి అని అంటాడు. రాళ్ళంటే మూడు గుణాలు. రాయి కఠినంగా ఉంటారు, చాలామంది కఠినంగా ఉంటారు. రెండవది, రాయి లోబడని తనానికి సాదృశ్యం, చాలామంది లోబడరు. మూడవది, రాయి మూర్ఖత్వానికి సాదృశ్యం. ఎన్నిసార్లు చెప్పినా వారి మూర్ఖత్వాన్ని వారు విడిచిపెట్టారు. నా మాట అర్థమైందా? చాలా పర్యాయాలు మనల్ని దేవుడు హెచ్చరిస్తాడు. మనము రాయిలాగా స్టబన్గా ఉంటాం, కఠినంగా ఉంటాం. అలా ఉండకూడదు. రెండవది, రాయిలాగా ఉంటే ఆ రాయిని తవ్వి ఆయన పడేస్తాడు. ఈ కొండ మీద సత్తువ భూమిలో ఉన్న మనము కఠినత్వంగా ఉంటే, లోబడకపోతే, మూర్ఖంగా ఉంటే ఆ వ్యక్తిని తీసి బయటపడేస్తాడు ప్రభు. ఆ పొలంలో మనం ఉండటానికి అవకాశాలు ఉండదు. చూడండి, ఎన్నో సంవత్సరాల నుండి దేవుడు మనల్ని తవ్వుతూ ఉన్నాడు. నీ లోపలున్న వాటిని బయటికి తీసి పైనున్న ఈ శరీర క్రియలన్నింటినీ కిందికి పూర్తి చేయాలని ఆయన ఆశ. ఎన్నో సంవత్సరాల నుండి. మీరు ఎంతకాలమైంది ప్రభుని నమ్మి అని నన్ను అడిగితే నేనంటాను, దగ్గర దగ్గర అబ్బా నలభై ఐదు సంవత్సరాలు అయింది అని చెప్తాను. నలభై ఐదు సంవత్సరాల నుండి నీకు ఈ కోపం పోలేదా అని ఎవరైనా అడిగితే దేవుడు నన్ను అంటాడు, నువ్వు రాయిరా అని అంటాడు. నలభై ఐదు సంవత్సరాల నుండి నీకు ఈ అనుమానం పోలేదా అని అంటే దేవుడు అంటాడు నన్ను, నువ్వు రాయిరా, ఎన్నిసార్లు తవ్వినా నువ్వు రాయిలాగా ఉన్నావు. చాలామంది నువ్వు యేసు ప్రభుని నమ్ముకొని ఇన్ని రోజులైంది, నువ్వు వాక్యానికి లోబడలేదే అంటే అది రాయి. కాబట్టి లోబడనితనమైన, మూర్ఖత్వమైన, కఠినత్వమైన ఇవన్నీ కూడా రాయికి సంబంధించినవి. మనలో అవి ఉన్నాయేమో చూడండి. దేవుని వాక్యం మనకు బోధించేటప్పుడు మనకు దేవుడు చెప్తాడు, బిడ్డ నీ జీవితంలో ఈ తప్పిదం ఉందయ్యా, కుమార్తె నీ జీవితంలో ఈ తప్పిదం ఉందమ్మా, కాబట్టి దాన్ని నువ్వు తీసేసుకోవాలి అని ఏడాది కాలం చెప్పాడు, రెండు సంవత్సరాలు చెప్పాడు, మూడు సంవత్సరాలు చెప్పాడు. మారలేదనుకో, నువ్వు రాయివి తల్లి, నువ్వు రాయివి. రాయిని దేవుడు తీసి ప్రక్కన పడేస్తాడు. అప్పుడు దేవునితో సంబంధం లేని వ్యక్తులుగా దేవుడిచ్చే ఆశీర్వాదం కానీ, దేవుడిచ్చే దీవెనలు కానీ ఏమీ లేకుండా బ్రతకాల్సి ఉంటుంది. చాలాసార్లు అంటాం, ఎన్నో సంవత్సరాల నుండి మందిరానికి వెళ్తున్నా మాకేం ప్రయోజనం అనేవాళ్ళు ఉంటారు. మాకేం లాభం, మా రోగం బాగా కాలేదంటారు, మా కష్టాలు తీరలేదంటారు, మా పిల్లలు మారలేదంటారు, మా భవిష్యత్తు బాగా లేదంటారు. దానికి కారణం దేవుడు కాదు, నీ రాయితనమే.
నీ హృదయ కాఠిన్యమే, నీవు లోబడని తనమే, నీ మూర్ఖత్వమే దానికి కారణం. అందుకు ప్రభు ఆ సత్తువ భూమిలో లోబడని వారిని, కఠిన హృదయులను, మూర్ఖులను తీసి పక్కన పడేస్తాడు. మనం ఆ రీతిగా పారవేయబడేటటువంటి రాయిలాగా ఉండకూడదు. కఠినత్వం ఉండకూడదు, మనకి లోబడని తనం ఉండకూడదు, మూర్ఖులు మూర్ఖులుగా ప్రవర్తించకూడదు. మనము ఎంత తొందరగా వాక్యానికి లోబడితే అంత తొందరగా మనం ఫలించటానికి అవకాశాలు ఉంటాయి, అభివృద్ధి చెందుతాం. ప్రభుల వారు మనల్ని తీసి తీసి వీడు రాయి అని విసిరి పారేసే స్థితి మనకు ఉండకూడదు. మీరు దేవుని బిడ్డలు కదా, దేవుని చేతిలో చిన్న పిల్లలు. ఆయన మిమ్మల్ని ముద్దాడుతూ ప్రేమగా చెప్తాడు. ఆయన నాలాగా కోపంగా చెప్పడు, ఆయన నాలాగా ద్వేషంగా మాట్లాడ్డు, ఆయన నాలాగా కఠినంగా మాట్లాడు. యేసు ప్రభులు వారు చాలా ప్రేమ కలిగిన వాడు, చాలా ప్రేమ కలిగిన వాడు. ఎవరితోనైనా ప్రేమగానే మాట్లాడతాడు. ఈరోజు వచ్చిన బిడ్డలతో కూడా ప్రేమగా మాట్లాడతాడు. ఎంత చెడ్డవాళ్ళైనా, ఎంత కఠినాత్ములైనా ప్రేమగానే మాట్లాడతాడు ఆయన. ఎవరిని ద్వేషించడు, ఎవరి మీద అసహించుకోడు. అంత ప్రేమ కలిగిన దేవుడు. ఆయన ప్రేమని నిజంగా మనం వర్ణించలేం, నిజంగా వర్ణించలేం. అది గొప్ప దేవుని ప్రేమ నిన్ను నన్ను ప్రపంచాన్నంతా ప్రేమిస్తూ ఉంది. ఆయన ప్రేమలోనే ప్రపంచం బ్రతుకుతూ ఉంది. హంతకులున్నారు, వ్యభిచారులున్నారు, దొంగలున్నారు, అక్రమస్తులున్నారు, హత్యలు చేసేవారు ఉన్నారు, అన్యాయస్తులు ఉన్నారు. అందరినీ ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. అంత గొప్ప ప్రేమ ఆయనది. ఆయన ప్రేమని అర్థం చేసుకున్న వాళ్ళు కొందరే, ఆయన ప్రేమని అర్థం చేసుకోలేని వాళ్ళు మరికొంతమంది ఉన్నారు. అయితే ప్రభువు రాకడకు ముందే ప్రతి వాడు కూడా ఆయన ప్రేమని తెలుసుకుంటాడని నా ఆశ, నా నమ్మకం. మన మదనపల్లిలో కూడా అనేకులు ప్రభు దగ్గరికి వస్తారు. ఏ మతస్థులైనా, ఏ కులస్తులైనా ఆయన ప్రేమని ఎరిగిన బిడ్డలు ఆయన సముఖంలోకి వస్తారని నా నమ్మకం. అందుకే పేతురుని అడిగాడు, పేతురు నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగితే పేతురు అన్నాడు, ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నాను. తిరిగి అడిగాడు, పేతురు నీవు నన్ను ప్రేమిస్తున్నావా? ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అయితే నా గొర్రెల్ని మేపు, నా మందను మేపు అని చెప్పాడు. ఇక్కడ ఈరోజు మనల్ని కూడా ప్రభు అడిగే మాట అదే, నేను నిన్ను ప్రేమించే విషయంలో ప్రాణం పెట్టునంతగా నిన్ను ప్రేమించాను. అసలు నీ క్యారెక్టర్ నేను చూడలేదు, లేకపోతే నీ లోకరీతిగా నీ కులము, నీ మతము, నీ జాతి నేను చూడలేదు.
నీవు ఎవరని లేకుండా నీకోసం నేను ప్రాణం పెట్టునంతగా ప్రేమించాను. ప్రభువు నిన్ను కూడా అడుగుతున్నాడు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగితే ఏం సమాధానం మనం చెప్పగలం చెప్పండి? ప్రభుని మనం ప్రేమిస్తున్నాము అనటానికి రుజువేమిటంటే ఆయన ఆజ్ఞల్ని మనం గైకొనడం. ఆయన ఆజ్ఞల్ని గైకొనడం. కొంతమంది రాత్రి తాగి ప్రొద్దున్నే మందిరానికి వస్తారు. ఎంత విచారం చెప్పండి. కొంతమంది దారిలో వస్తూ వస్తూ సిగరెట్ తాగి ఆడ పడేసి మందిరానికి వస్తారు. కొంతమంది ఏదో పనికిరాని కార్యాలు చేసి మందిరానికి వస్తారు. నిజంగా నువ్వు ప్రభువుని ప్రేమిస్తే ఆ తప్పులు చేయవు, ఆయన ఆజ్ఞలు ఏమిటో వాటిని పాటిస్తావు. చాలామంది మోసాలు చేసి మందిరానికి వస్తారు, వడ్డీలకు ఇచ్చి మందిరానికి వస్తారు, లంచాలు తీసుకుంటూ మందిరానికి వస్తారు. ప్రభు చాలా దుఃఖపడతాడు. నేను నిన్ను ప్రేమించే విషయంలో ప్రాణం పెట్టునంతగా ప్రేమించాను, కానీ నీవు మాత్రం నన్ను ఇంకా ప్రేమించలేదే అని ఆయన చేతుల్లో మనల్ని తీసుకొని నెమ్మదిగా మాట్లాడుతూ ఉన్నాడు. కఠినంగా కాదు, చంటి బిడ్డను మాట్లాడినట్టుగా నన్ను ఇంకా ప్రేమించలేదే నీవు అని ఆ కృపగల దేవునికి నీవు జవాబు చెప్పాలి. నేను ప్రేమిస్తున్నాను ప్రభువా, నిజంగా ప్రేమిస్తున్నాను. నేను తప్పు చేసి ఇక్కడికి వచ్చాను, నన్ను క్షమించండి, ఇక మీదట తప్పు చేయను. నేను గత రాత్రి త్రాగాను, ఇక్కడికి వచ్చాను, అయితే నీ ప్రేమని అర్థం చేసుకోలేక తప్పు చేశాను, నన్ను క్షమించండి. నిన్ను ప్రేమించువారు నీ ఆజ్ఞల్ని గైకొంటారని చెప్పారు. కాబట్టి నేను కూడా నిన్ను ప్రేమిస్తాను ప్రభువా, నేను కూడా నిన్ను ప్రేమిస్తాను, నీ ఆజ్ఞల్ని గైకొంటాను స్వామి. నీ ప్రేమ చాలా గొప్పది. నా భార్య ప్రేమ కంటే, నా బిడ్డల ప్రేమ కంటే, నా భర్త ప్రేమ కంటే మించిన ప్రేమ మీది. నా కొరకు భూమి మీద ప్రాణం పెట్టువారు ఎవ్వరూ లేరయ్యా. నా కొరకు భూమి మీద ప్రాణం పెట్టి నా శిక్ష నుండి తప్పించిన ఏకైక దేవుడు మీరొక్కరే తండ్రి. మీ పవిత్రమైన పాదాల మీద నా శిరస్సు వంచి నమస్కరిస్తూ నేను నిన్ను ప్రేమిస్తాను ప్రభు అని పేతురు చెప్పినట్టుగా చెప్పాలి. ఆ రీతిగా చెప్పి ఆయన ఆజ్ఞల్ని మనం పాటించే బిడ్డలుగా ఉండాలి. ప్రభుల వారు చెప్తున్న మాట, నా కలువరి దృశ్యాన్ని చూడండి. నా ముఖం మీద ఉమ్మి వేశారు, నా శిరస్సు మీద ముళ్ళ కిరీటాన్ని పెట్టారు.
నా చేతుల్లో మేకులు కొట్టారు, నా వీపంతా కూడా దున్నిన చేనిలాగా చీల్చబడిపోయాది. నా పాదాలకు మేకులు కొట్టారు. ఒకసారి ఆ సిలువను చూడండి, మీ కొరకు నేను ఎలాగ శ్రమ పడ్డానో. నేను నేరం చేసి సిలువ వేయబడలేదు. ఆ హింస నేను తప్పులు చేసి నాకు కలిగింది కాదు. ఆ హింసాత్మకమైన మరణం నీవు చేసిన తప్పుల కొరకు, నీవు చేసిన పాపాల కొరకు నన్ను ఒక్కసారి చూడు అని ప్రభుల వారు చెప్తూ ఉన్నారు. అప్పుడే మనకు అర్థమవుతుంది మన పట్ల ఆయనకి ఎంత గొప్ప ప్రేమ ఉంది అని. అప్పుడే మనకు అర్థమవుతుంది నన్ను ప్రేమించు విషయంలో నా పాపము శాపమును భరించి నాకు రావలసిన శిక్షని ఆయన పొందాడు, నాకు విమోచన కలిగించాడు. అంత గొప్ప దేవుణ్ణి నేను ప్రేమించకపోతే ఎలాగా అనే భావన నీలో పుడుతాది. ఆ భావన మనందరిలో కలుగునుగాక. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా. దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించాడు అని చెప్పాడు. నేను ఇక్కడ ఆపేస్తాను. అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించాడు. మీరెవరంటే శ్రేష్టమైన వారు. దయచేసి గమనించాలి, ఫలించని చెట్టు కాదు, శ్రేష్టమైన ద్రాక్ష చెట్లు మీరు. ఈ సత్తువ భూమిలో ఆయన బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి పడేసి మనలందరినీ కూడా శ్రేష్టమైన ద్రాక్ష చెట్టుగా నాటాడు. మీరు శ్రేష్టమైన వారు. మీలో ఒక ప్రత్యేకత కనిపించాలి. ఏమిటా శ్రేష్టత అంటే దానర్థం, నేను పాపం విడిచిపెట్టాను, అది నాలో ఉన్న శ్రేష్టత. నేను పరిశుద్ధంగా జీవిస్తున్నాను, అది నాలో ఉన్న శ్రేష్టత. నేను వాక్యానుసారంగా జీవిస్తున్నాను, అది నాలో ఉన్న శ్రేష్టత. వాక్యం యొక్క బలం పొందుకున్నాను, అది నాలో ఉన్న శ్రేష్టత. పరిశుద్ధాత్మ యొక్క శక్తి నేను పొందుకున్నాను, అది నా శ్రేష్టత. యేసు ప్రభుల వారి ఆగమనమున ఆయన ఎదుట నేను నిర్దోషంగా, నిష్కలంకంగా, పరిశుద్ధంగా, మహిమ కలిగిన వాడుగా నిలబడతాను. అది నాలో ఉన్న శ్రేష్టత. బైబిల్ సెలవిస్తాది, ఆ సత్తువ భూమిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి పడవేసి శ్రేష్టమైన ద్రాక్ష చెట్టుని ఆయన నాటాడు. నీలో ఈ శ్రేష్టత కనిపించాలి, లోకానికి కనిపించాలి. వీళ్ళలో ఏదో ప్రత్యేకత ఉంది, వీళ్ళ మాట తీరు వేరు, వీళ్ళ ప్రవర్తన వేరు, వీళ్ళ ఆలోచన విధానం వేరు, వీళ్ళ జీవన శైలి కూడా వేరు.
వీరి పిల్లల్ని పెంచే విధానం కూడా వేరు. ప్రతి ఒక్కటి లోకానికి మనము శ్రేష్టంగా ప్రత్యేకంగా కనిపించాలి. అది ప్రియుడు కోరుకుంటున్నటువంటి కోరిక. ఈ సత్తువ భూమిలో ద్రాక్ష చెట్టుగా నాటబడిన నీవు ఆ శ్రేష్టత కలిగి ఉన్నావు లేదో దయచేసి ఆలోచించాలి. కోపపడండి, తప్పేమీ లేదు. అయితే అది సాయంకాలం లోపల నీ వద్ద నుండి వెళ్ళిపోవాలి. అబద్ధం చెప్పండి, తప్పేమి లేదు. ఇతరుల్ని మోసం చేసే అబద్ధాలు చెప్పద్దండి. దయచేసి వినాలి. అక్రమాలు చేయొద్దండి, అన్యాయాలు చేయొద్దండి, లంచాలు తీసుకోవద్దండి, వడ్డీలకు ఇవ్వద్దండి, కట్నాలు తీసుకోవద్దండి. శ్రేష్టత మీలో కనిపించాలి. మీ పిల్లలకు దేవుడు మంచి భవిష్యత్తు ఏర్పాటు చేసి పెట్టాడు. మీ పిల్లలకు దేవుడు మంచి భవిష్యత్తు ఏర్పాటు చేశాడు. నేను ఒక రోజున ఒక తల్లి, నా పిల్లల్ని దేవుని సేవ కొరకు నేను అర్పించుకున్నాను, నేనేం చేయాలి అంటే ఆమెతో నేను చెప్పిన మాట, ప్రతిరోజు రాత్రి నీ బిడ్డలు నిద్రపోయేటప్పుడు వాడి దగ్గర కూర్చో, వాడి తల మీద చేయి పెట్టి కన్నీళ్ళతో ప్రభువుని అడుగు, తండ్రి నా బిడ్డ భవిష్యత్తును నేను చక్కబరచలేను, నా బిడ్డ భవిష్యత్తు మీరు చక్కబరచగలరు, నా బిడ్డని మీరు అభివృద్ధి చేయగలరు, దయచేసి నా బిడ్డ గురించి మీరేం ఆలోచిస్తున్నారో అది జరిగించమని ఆ తల మీద చేతులు పెట్టి కన్నీళ్లతో ప్రార్థన చేయి. ఎంతసేపు నీకు నిద్ర వచ్చేంతసేపు ప్రార్థించు, ప్రార్థించు. ప్రతి తల్లిటి కన్నీటిని దేవుడు చూసి ఆ బిడ్డల భవిష్యత్తును మారుస్తూ వస్తాడు, ఆ బిడ్డల జీవితాన్ని సరిచేస్తూ వస్తాడు. అక్రమస్తుడైతే క్రమమైన జీవితంలోకి వస్తాడు, అన్యాయస్తుడైతే న్యాయమైన జీవితాన్ని జీవిస్తాడు, మోసగాడైతే ఇక మీదట మోసం చేయడు, అల్లరివాడైతే అల్లరి మాని ఒక శాంత గుణం కలిగిన వ్యక్తిగా మారిపోతాడు. నీ బిడ్డల భవిష్యత్తు తల్లి నీ చేతిలో ఉంది. తొమ్మిది మాసాలు నీ కడుపులో వాడిని పెట్టుకున్నావు, తర్వాత రెండు మూడు సంవత్సరాలు నీ ఒడిలో పెట్టుకున్నావు, నీ పాలిచ్చి పెంచావు. ఆ బిడ్డ భవిష్యత్తు కూడా నీ చేతుల్లోనే ఉంది. దయచేసి గమనించాలి. ప్రతి తల్లి ఆ బిడ్డలు నిద్రపోయేటప్పుడు మీ చేతులు ఆ బిడ్డల మీద పెట్టి కన్నీళ్ళతో అడగండి, నా బిడ్డ భూమి మీద శ్రేష్ఠుడిగా బ్రతకాలి, నా కుమార్తె భూమి మీద శ్రేష్ఠురాలుగా బ్రతకాలి, అందరిలాగా కాదు, మమ్మల్ని మీరు ప్రత్యేకపరిచారు. శ్రేష్టమైన ద్రాక్ష చెట్టుగా ఆ సత్వ భూమి అని చెప్పబడిన సంఘంలో నాటారు తండ్రి. దానికి తగినట్టుగానే నా బిడ్డలు ఉండాలి, నా బిడ్డలు ఉండాలి, నా బిడ్డలు ఉండాలి అని కన్నీళ్లతో మొరపెట్టు. ఎన్ని రాత్రులు, ఎన్ని రాత్రులైనా, ఎన్ని రాత్రులైనా.